హల్లెలూయా.
చింతల లంక కాదు, చింతలేని లంక, సుందర లంక అతి త్వరలో దేవుడు చేయబోతున్నాడు.
చింతలేని లంక, సుందర లంక.
ఊరికనే ఉన్నాయనుకున్నారేంటి ఈ రోడ్లన్నీ? ఇదో రోడ్డు మాకు, ఇదో రోడ్డు ఎందుకు, అదో రోడ్డు ఎందుకు ఉంచారు తెలుసా? త్వరలో ఈ రోడ్లన్నీ అయిపోతున్నారు. త్వరలో ఐతుపూడి ఈ చుట్టుపక్కల గ్రామాలు యానం నుంచి కూడా అమ్ముజూరు దాకా వెళ్ళే వాళ్ళందరూ ప్రతి నెలకు ఒకసారి ఇక్కడ అగ్ని అభిషేక స్వస్థత మహాసభ జరపబోతున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. రాబోతున్న దినాల్లో ఇదే కాదు, అక్కడ టెంట్లు వేస్తాం. ఆ రాజుగారు ఆ దిమ్మంతా మాకే దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా,
హల్లెలూయా. ఆ ఒక్కరోజు పెట్టాలంటే సభలు అలా పెట్టుకుంటూ వెళ్తూ ఉంటాం.
హల్లెలూయా.
ఎందుకంటే ఒక్క ఆత్మ రెండు ఆత్మలే, ఇక్కడ నాలుగు ఆత్మల కోసం పదిహేను పదహారు ఊర్ల నుంచి నన్ను దేవుడు తీసుకొస్తున్నాడంటే ఊరికినే కాదు, వెనకాల బలమైన ఉజ్జీవ జ్వాలలు.
నాలుగు వందల మంది. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
వాళ్ళు ఆ నలుగురు ప్రార్థనలు ఎడకుండా నాలుగు స్తంభాలే.
ఆమేన్.
నిజంగా దేవుడు పిలుచుకున్న పిలుపులో ఉన్న మజాయ వేరండి.
హల్లెలూయా.
దేవుడు పిలుచుకున్నాడు కాబట్టి దేవుడు, అరే నన్ను పిలిచింది మనిషి కాదురా, ఆకాశం నుండి సాక్షాత్తు దేవదేవుడు. ఆ దేవుడు చెప్పాడు కాబట్టి ఒక్కరున్న, నలుగురున్న, ముగ్గురున్న, ఐదుగురుంటే వెయ్యి మంది ఉంటే ఎలా వాడబడతానో, వేల మందిలో ఎలా వాడబడతానో, ఇక్కడ కూడా ప్రతి ఆదివారం అలా వాడబడతాం. ఇంకో వింత విచిత్రం చెప్పాలి మీకు. ఒక వింత విచిత్రం ఏంటో చెప్పనా? నా పాటల్లో ఎక్కువ చింతలంకలోనే రచించాను. చప్పట్లో కొట్టి హల్లెలూయా. నేను పాడుతుంటే మా పిల్లలు ఉర్ర ఉర్రూతులు ఊగిపోతారు. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, మన మధ్యలో ఉన్నటువంటి ఆదివారపేటలో వాక్యం అందిస్తున్నటువంటి బిడ్డ రెండు ఒక ఐదు నిమిషాలు చెప్పిన తర్వాత మరొక ఐదు నిమిషాలు అమజూరులో అసిస్టెంట్ పాస్టర్గా ఉన్నటువంటి మరి పాస్టర్ ఇసాక్ గారు కూడా ఒక ఐదు నిమిషాలు మాట్లాడతారు. ఐదు నిమిషాలు, ఐదు నిమిషములు.